వాతావరణము, ప్రయాణాలు చూసినట్టయితే కనుక తొమ్మిదవ స్థానంలో గురువు దృష్టి ఉండడం వల్ల ప్రయాణాలు చాలా వరకు సక్సెస్ఫుల్గానే శుభంగానే ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యల వల్ల రెండు మూడు ప్రయాణాలు మార్చవలసి వస్తుంది. అంటే రెండో తారీఖు, మూడో తారీఖు ఈ రోజుల్లో పెట్టుకున్న ప్రయాణాలు మీరు పోస్ట్ పోన్ చేసుకోవడం వలసిన పరిస్థితి ఏర్పడుతుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ప్రమాదాలు ఎక్కడ ఉన్నాయంటే కనుక రాహువు ఏడవ స్థానంలో ఉండడం వల్ల యాక్సిడెంట్ ప్రోన్ సిచ్యుయేషన్స్ ఎక్కువగా మీరు ఫేస్ చేయవలసిన అంటే ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాన్ కొన్ని కొన్ని ఇబ్బందికరమైన ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి రావచ్చు, అది ఎవరి ద్వారానే కానీ ఆ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుజుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల చేతులకు గాయాలవుతాయి. అది మీ అంతటా మీరు కానీ స్కిడ్ అయి పడిపోవడం కానీ ఏదైనా కానీ చేతులకు గాయాలయ్యే పరిస్థితి కనబడుతోంది. దీంతో పాటు మిషనరీతో కానీ టూల్స్తో కానీ జాగ్రత్త వహించుకోండి. అయితే బుధుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీద జాగ్రత్తలు పెట్టుకోండి. అవి ముట్టుకునేటప్పుడు కరెంట్ షాక్ కొట్టడం కానీ, వైర్లు తెగిపోవడం కానీ, ఇలా ఏ సంబంధమైనా కానీ ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత డాక్యుమెంట్స్ చేసేటప్పుడు తప్పులు దొర్లే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇంట్లో మాటల వల్ల క్లాషెస్ వచ్చే అవకాశం కనబడుతోంది, సంయమనం పాటించుకోండి. ఫాదరు లే అంటే ఆ తండ్రి గారు లేదా అంటే పెద్ద వాళ్ళ యొక్క హెల్త్లో ఇబ్బందులు రావడం కానీ, పెద్ద అన్నగారు కానీ పెద్ద అక్క కానీ ఇబ్బందులు రావడం అవుతోంది. ఆ విషయంలో చెక్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. పదహారు తర్వాత నుంచి మీకు చక్కగా ఉండబోతోంది. దాంపత్య విషయంలో చూసినట్టయితే కనుక రాహువు ఏడవ స్థానంలో అంటే కళత్ర స్థానంలో సంచారం చేయడం వల్ల అన్నెసెసరీ డౌట్స్ వస్తాయి మీ స్పౌస్ మీద. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. పార్ట్నర్ అంటే మీ యొక్క స్పౌస్ మాటలను తప్పుడుగా అర్థం చేసుకోవాల్సిన స్థితి, ఎందుకంటే రాహు ప్రభావము ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. కానీ శుక్రుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల చివరికి ఇద్దరు కలుస్తారు, కానీ ఈ సమయంలో కొంత ఇబ్బందికరమైన క్లాషెస్ వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఆరవ స్థానంలో శని భగవానుడు ఉండడం వల్ల క్రానిక్స్ అంటే తీవ్రమైన రుగ్మతలు కానీ, తీవ్రమైన అంటే మనకి దాక్కున్న రోగాలు బయటపడేటట్టుగా కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత గ్యాస్ట్రిక్ సంబంధించి, నర్వస్ అంటే నరాలకు సంబంధించి, చెస్ట్కి సంబంధించి, బీపీకి సంబంధించి ఈ నాలుగింట్ల మీకు కొంత ఇబ్బందులు రావడం కానీ, డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసింది కానీ, ఆపరేషన్స్ కానీ జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి.